పంట రుణమాఫీ అయిందా?
కాలే, కాలే.
ఎంత ఉంది?
నాకన్నా ఒక్కందే. ఇప్పుడు ఎవరి సంగతి ఏమన్నా ఒక్కందే కాలే.
ఎంత ఉంది మీకు?
2 లక్షలు.
రుణమాఫీ అవుతా అన్నారు 2 లక్షల వరకు. ప్రభుత్వం బ్యాంకు వాళ్ళు ఏమంటున్నారు?
ఏమంటారు అంటే ఇప్పుడు మిత్తి కట్టు కడితే ఉన్నారు. మిత్తి కడితే మేము మాఫీ అంటే ఏం మాకు తెలియదు. అట్లనే కట్టు.
రుణబంధు పడుతుందా? రైతు రుణబంధు?
పడతలేదు, పడతలేదు.
బ్యాంకు వాళ్ళని అడుగుతలేరా మరి మీరు? ప్రభుత్వం ఏమో చేస్తుంది అన్నారు కదా.
ఒక్కసారి ఏం అడిగినామంటే, ఇంత మరి ఎందుకు అందరి మాఫీ అవుతుంది, మా అయితే మాఫీ కాలే అన్న. అంటే నీ మిత్తి ఉంది కదా, మిత్తి కట్టు కడతాను, మిత్తి కడితే మాఫీ అవుతుంది అంటే అది మాకు తెలియదు అంటే సభ్యకు అంతే.
2 గంటలు 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అవుతుందా?
ఇది ఇంటిదా? అయితే లేదు, అది కూడా అయితే లేదు.
ఎందుకు 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నది ప్రభుత్వం?
ఇది అన్నారు ప్రభుత్వం కానీ కొందరు అయినాయి, కొందరు కాదు. మా అయితే కాదు.
చేసిందా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిగా చేస్తుంది?
ఏంద్ర అంటే పురా ఏం అన్నమాట మొత్తం తప్పింది. ఏం చేసేది? చెప్పి న్యాయం వాడు భూములు అమ్ముకుని కానీ వాడి న్యాయం ఉండే. ఇంత రైతు బంధు చేసిండు, రుణమాఫీ చేసిండు.
మరి మీరు ప్రభుత్వాలను అడుగుతలేరా అధికారులని?
అధికారులు ఈడు ఎవడున్నాడు అధికారుడు? అది సర్పంచ్ లేకపోయా, ఎవరు లేకపోయా, ఇంకే అధికారులు ఉన్నారు కానీ.
అంటే గతంలో అయితే ఉండే కదా సర్పంచ్, మాజీ సర్పంచ్.
మాజీ సర్పంచ్ ఈ ఊరైనా కాదు, ఒక ఊరు ఆయన ఉన్నాడు, ఆయన ఎన్నో ఉన్నాడు, ఏడాది ఎవరు లేడు. ఇప్పుడు ఈయన వచ్చిన సర్పంచ్ పెట్టిండా?
ప్రస్తుతం మనం లచ్చిరెడ్డిగూడెంలో ఉన్న ఆంజనేయులు రైతుతో ఉన్నాము. ఆయన అడిగి తెలుసుకుందాము. పంట రుణమాఫీ అయిందా మీకు?
రుణమాఫీ ఏడ చేసిండు? రుణమాఫీ లేదు, ఏం లేదు రేవంత్ రెడ్డి.
2 లక్షల వరకు చేస్తుంది అన్నది కదా ప్రభుత్వం.
చేస్తున్నా అన్నారు, అన్ని గివే మాటలు, ఏవి పనులు చేసి లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పనులు కరెక్ట్ ఉండే.
రైతు బంధు?
రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏవీ లేవు.
ఈ 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ
అది కూడా ఫ్రీ లేదు, వస్తలేదు.
మళ్ళీ మీరు అడుగుతలేరా అధికారులు?
ఎవరిని అడుగుతాం? ఎవరు పట్టించుకుంటారు? ఎవరు లేరు.
ఎవరు లేరు.
సర్పంచ్ లేడు, వార్డు మెంబర్లు లేరు, ఎవరు అనుకున్నారు? రాజకీయం అయిపోయింది.
ఎవరింటికి వాడు రాజకీయం.
ఎవరింటికి వాడు రాజకీయం కాదు. ఏది లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క పనే.
లచ్చిరెడ్డిగూడెంలో చాలా మందికి పంట రుణమాఫీ జరగలేదు మరియు 200 యూనిట్ల కరెంట్ కూడా వస్తలే అని చెప్పి బాధితులు తెలియజేశారు.
216లా మేము అప్పుడు ఫస్ట్ కేసీఆర్ ఉన్నప్పుడు లోన్ తెచ్చుకున్నాం సార్. లోన్ తెచ్చుకుంటే ఏమైందంటే మాఫీ అవుతుంది అని చెప్పి కేసీఆర్ ఉన్నప్పుడు కొద్దిగా కొద్దిగా మాఫీ అయింది. మొన్న బ్యాంకు వాళ్ళు వచ్చి 1,77,000 చిల్లర ఉందని వచ్చింది మా ఇంటికి. వస్తే మాఫ్ చేస్తామన్నారు కదా రేవంత్ రెడ్డి 2 లక్షలు అని మేము అన్నాం. మాఫ్ చేయలేరు అని చెప్పి మాఫే కాదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే ఫస్ట్ ఓట్లు వేసేటప్పుడు మీకు భూమి లేని వాళ్ళకి పట్టా వేసిస్తాము, రుణమాఫీ చేస్తాము, తులం బంగారం ఇస్తాము, మా చెల్లె పెళ్లి చేసి.
తులం బంగారం ఇవ్వలే, బ్యాంకులు రుణమాఫీ చేయలేడు, పట్టా భూమి కాలేదు, ఒక గుంట పట్ట గిట్ట లేదు, అరం పోలే. మళ్ళా
అధికారులని మీరు గట్టిగా నిలయలేరా మరి?
అధికారం లేదు, అధికారంలో మా సర్పంచ్ సాబ్ అప్పుడే దిగిపోయి నేనే మా టీఆర్ఎస్ సాబ్ సార్ ఆయన మనదేం తాగుతుందని ఆయన అంటారు. ఊళ్ళో నెంబర్లు ఎవరు గిట్లా పట్టించుకోవట్లేదు. ఏదైనా అయితే మరి ఊరు గురించి మాట్లాడదామన్నారు గిట్ల ఉండదు. మా రోడ్డు గిట్ల మొత్తం ఎట్టుంది, రోడ్డు గిట్ల బాగలేదు. 216లో మాకు గుంట పట్టం లేదు. మళ్ళీ భూమి గుంజుకుంటామని చెప్పి మళ్ళీ నోటీసులు పంపిస్తారు.
లచ్చిరెడ్డిగూడెంలో చాలామంది రైతులకు భూమి పట్టా కూడా రాలే అంట. మరియు గ్రామంలో రోడ్లు సరిగా లేక ఇబ్బంది పడుతున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచి జరిగిందని, ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం.